ఆగండి.
కంగారు పడకమ్మా, ఆడదిక్కులేని ఇల్లు. డాక్టర్నైనా ముత్తైదునైనా నేనే. నీ పేరేంటమ్మా?
స్వాతి.
కాదు, మాధవి.
ఇదేంటి ఒక మనిషికి రెండు పేర్లు ఉంటాయా?
స్వాతి నక్షత్రం.
ఓహో,
అమ్మాయి గారు కుడికాలను ఓపెనెట్టరండి.
రామ్మా.
నేను నమ్మనురా.
చెప్పానా మాధవి నేనేనంటే నమ్మరని?
తాతయ్య, నువ్వు త్వరగా కోలుకోవాలి, మళ్ళీ లేచి తిరగాలి. అవును తాతయ్య, I need you very badly తాతయ్య.
అందుకే నా కోసం ఈ అమ్మాయిని తీసుకొచ్చావన్నమాట. నీకెంత మంచి బుద్ధి ఎలా వచ్చిందిరా? నువ్వు ప్రేమించావంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ ఇలా రామ్మా, పర్వాలేదే, తాతయ్యకి నచ్చిన మనవరాల్ని తీసుకొచ్చావు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
వేణు, ఏంటి అప్పుడు వెళ్ళిపోతుందా?
మీరేగా తాతయ్య కోసం చూపించి తీసుకుపోమన్నారు.
చూపించి తీసుకెళ్ళిపోవడానికి ఏమైనా పెళ్లి చూపులా? ఏమా, ఏ సంబంధం లేని డాక్టర్ నేనే ఇంత టెన్షన్ పడుతుంటే ఈ ఇంటికి కాబోయే కోడలివి తాతగారి ఆరోగ్య విషయంలో నీకేం బెంగలేదా?
ఇంటి దగ్గర నాన్నగారు.
నాన్నగారు ఇంట్లోనే ఉంటారమ్మా. ఒకసారి తాతగారి గురించి కూడా ఆలోచించు. నీ రాకతో ఆయనలో వచ్చిన ఉత్సాహం చూసి అడుగుతున్నాను. ఓ 2 రోజులు ఉండమ్మా. ఒకసారి ఫోన్ ఇదిగో, మీ నాన్నగారితో మాట్లాడు. కనీసం పెళ్ళే వరకైనా పెద్దల మాట వినమ్మా. నీకు సిగ్గైతే నెంబర్ చెప్పు, మీ నాన్నగారితో మాట్లాడి డైరెక్ట్ గా ముహూర్తాలు పెట్టించేస్తాను.
పెళ్ళ చస్తే జరగదు.
దీవించి వెళ్ళండి అంటే పెళ్లి కూతురు ముండయేది అన్నాడట. ఏజ్ అయిపోతుంది సార్, మ్యారేజ్ అవుతుందో లేదో చెప్పండి, అది నేను అడిగేది.
మీ అమ్మా నాన్నకు పెళ్ళయిందా?
అవ్వకపోతే నేనెలా పుట్టానండి?
అయితే నీకు అవుతుంది. హలో, ఏంటమ్మా చెప్పు.
నాకు అప్పుడే తెలుసమ్మా, అబ్బాయి చేయి చూసినప్పుడే చెప్పా కోటీశ్వరుడై ఉంటాడని. నువ్వు పుట్టినప్పుడే చెప్పా గొప్పింటి కోడలు అవుతావని. 2 రోజులు ఏం కర్మ, వారం రోజులు ఉండిరా. నీ సుఖమే నే కోరుకున్నా. All the best.
కోటీశ్వరుడా? ఎవరండి?
Me friend Venayya.
Venu కోటీశ్వరుడా? ఇప్పుడు ఎక్కడున్నాడు? ఏంటమ్మా కొత్త మనిషిని చూసినట్లు చూస్తున్నావు? నువ్వు నాకు బాగా తెలుసు, నన్ను ఇంకా గుర్తుపట్టలేదా? మీ నాన్నగారితో ఫోన్లో 2 రోజులుండి వస్తానన్నావటగా. <laughs> ఈ సూట్ కేసు ఇచ్చి పంపించారు. నన్ను ఓ నెల రోజులుండి రమ్మన్నారు.
మీరు
<laughs> స్వాతికి చిన్నాన్నవుతానులే బాబు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుందే.
ఓహో, గతం గుర్తుందన్నమాట. అయితే ఈ గడ్డం అనవసరం.
సన్నాసి నువ్వా?
Call me CS Rao.
చా,
నువ్వు మా దగ్గర వేషం మార్చుకున్నట్లే నేను పేరు మార్చుకున్నాను. కాకపోతే నువ్వు ప్రేమ కోసం, నేను పెళ్లి కోసం.
ఉండండి, కాఫీ పంపిస్తాను.
అబ్బే, డాక్టర్ నన్ను హాట్ డ్రింక్స్ మానేయమన్నాడమ్మా.
పోనీ కూల్ డ్రింక్ పంపిస్తాను.
ఓ డాక్టర్ అంకుల్ వస్తున్నారా? నేను మా తాతకు నిజం చెప్పే వరకు నువ్వు ఈ గడ్డం కంటిన్యూ చెయ్యి. పొరపాటున కూడా స్వాతి మాధవి కాదని తెలిసిందో చంపేస్తాను. అర్థమైందా?
అర్థం కాల. ఎవరితను?
మాధవి చిన్నానా?
అగడ్డమేంటి?
గడ్డం కాదు, పంటి.
పంటి నొప్పా? ఆను.
ఏంటి మీకు దంతవైద్యం కూడా వచ్చా?
పళ్ళు పీకడానికి వైద్యం రావాలా? ఆను. ఆ ఫుల్గా సిగరెట్ కలుపుతావా?
ఫుల్గా ఎప్పుడు తాగలే, అన్ని పారేసినవే.
పాన్ అవుతావంటే పళ్ళు కొనుక్కుతున్నాయి.
ఫ్రీగా వస్తే
ఆను. ఛీ, దరిద్రం కప్పు. ఏం పేస్ట్ పడతావే బాబు?
పేస్టా పాడా బొగ్గుపొడి.
చాపు, ఇంకా చాపు, చాపు.
ఉబ్బోతుంది.
పోయి లోపలికి పోయినారు. ఓ పని చేయి, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మూడు కట్టేసి నెల రోజుల పాటు అర గ్లాసులు జావ తాగు. ఓకే?
జావా?
అలాగేనండి, మోటార్ పెడతానండి, మీరు మనిషిని పంపించండి, ఆడ తీసుకెళ్ళిపోతానండి. అలాగేనండి, ఉంటారండి. అయ్యి బాబాయ్, ఐజీ గారు ఫోన్ చేశారు, ఇవన్నీ కట్టేసి పెట్టమంటారు ఏంటో.
సార్, గజదొంగ మన స్టేషన్ ముందు తచ్చెట్లాడుతుంటే తీసుకొచ్చాం సార్.
కడుపు మాడ, ఆయన ఎవరు? పోలీస్ ఇన్ఫార్మరు, ఐజీ గారు పంపించారు. తీసుకోండి సార్, తీసుకోండి. వెళ్ళండి, వెళ్ళిపోయి.
ఎవడ్రా వీడు?
మీకు చెప్పేంత టైం లేదు, మీరు పక్క తప్పుకోండి. మీరు వెళ్ళండి సార్.
నేను స్టేషన్ సీఏని, నాకు మొత్తం తెలియాలి.
మీరు సీఏ అయితే స్టేషన్ హెడ్ అండి, ఎవరికి ఉన్నారు రేంజ్ ఆడుకుంటుంది. మీరు పక్క తప్పుకోండి, మీరు వెళ్ళండి సార్.
ఈ ముఖాన్ని ఎక్కడో చూసినట్టుందే.
అనిపిస్తుంది కదా? అనిపిస్తుందా? ఇట్లాంటి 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 అది ఇటు నుంచోండి, అలా ఉండండి, మీరు వెళ్ళండి సార్. ఆయన ఎవరనుకుంటున్నారు? నువ్వు వెళ్ళబయ్యా బాబు, అడు మీ ఇంట్లో సామాను పోయినే, నీకు దండం పెడతాను, వెళ్ళబయ్యా బాబు.
మీ ఇంట్లో సామాను పోయింది, ఎత్తుకెళ్ళిపోయింది ఆడే.
వాడా? వాడు దొంగోడా?
అవును మరి.
మరి స్టేషన్ సామాన్ తెచ్చి పంపిస్తున్నావేట్రా?
ఐజీ గారు ఫోన్ చేసి చెప్పారండి, నేను ఇచ్చానండి.
ఓహో, ఐజీ గారు నీకు ఫోన్ చేశారనమాట.
హాయ్,
అయితే నీకు వాడు బాగా టోపీ వేశాడు, అందుకే నీకు టోపీ తీసేస్తున్నాను, నేను హోమ్ గార్డ్ని చేస్తున్నాను.
నాకు ఆల్రెడీ టోపీ ఉంది కదండి. ఇదేంటి హోమ్ గార్డా?
ఏ ఫీల్ అవుతున్నావా?
బాగా ఫీల్ అవుతున్నానండి.
ఓహో, అయితే ఓ పని చేయి, మన కాలనీ గురక ఉన్నాడు కదా, ఆ ప్లేస్లోకి వెళ్ళిపో.
అది మన డిపార్ట్మెంట్ కాదు కదండి.
అదే నీ కరెక్ట్, వెళ్ళిపో వెళ్ళిపో.
కదండి.
హలో, నేను ఇండియా నుంచి మాట్లాడుతున్నాను. Can I speak to Madhavi?
చూడు బాబు, నీ ఫీలింగ్ నాకు అర్థమైందయ్యా. కానీ నువ్వు అర్థం చేసుకోవాల్సింది మాధవ్ ఫీలింగ్స్ని. మాధవికి నువ్వన్నా నీతో మాట్లాడడం అన్నా ఇష్టం ఉండదు. నేను సెన్సిటివ్ కాబట్టి నీకు విషయం చెప్తాను, మాధవిని మర్చిపో.
Hello hello.
ఆమె నీ లవ్నే మర్చిపోయింది.
నా ప్రేమ నా మర్చిపోలేదురా, గుర్తించలేదు అంతే.
దొరక్కపోతే పెగ్గుని, జరకపోతే సిగ్గుని, గుర్తించకపోతే ప్రేమని మర్చిపోమన్నారా? అది నేను చెప్పేది.
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరిదో రాంగ్ నెంబర్లే. నా గురించి నీ ఫీలింగ్ ఏంటి?
కొత్తగా ఏముంటుంది?
కొత్తగా అని కాదు, అసలు టోటల్గా నీ ఫీలింగ్ ఏంటా అని.
ఎక్కడో భరతనాట్యం నేర్చుకుంటున్న నన్ను తీసుకొచ్చి ఓ గొప్ప డాన్సర్గా గుర్తింపు తెచ్చావు. ఒక మాటలో చెప్పాలంటే you are my well wisher.
Only well wisher?
Of course అందరి దృష్టిలో ప్రమోటర్ కూడా.
ప్రమోటర్నా? లవర్ని కానా? ఏ ఏంటా షాకు? నా విషయంలో నీకు ఎప్పుడు లవ్ ఫీల్? ఎవరు తప్పు అంటే, ఒకవేళ నేను స్ట్రైట్గా నిన్ను I love you అనకపోవటం నా తప్ప? లేకపోతే 12 సంవత్సరాల పాటు నీ భవిష్యత్తు కోసం పగలు రాత్రి కృషి చేస్తున్న నాది ప్రేమ అని తెలుసుకోలేకపోవటం నీ తప్ప?
నిన్ను నేనెప్పుడు అలా.
Wait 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 wait. ఆ వేణుకి ఇచ్చినట్టు నాకు లెక్చర్లు ఇవ్వాలని చూడకు, ఎందుకంటే నేను చాలా సెన్సిటివ్. అనుక్షణం నీ కోసం నీ భవిష్యత్తు కోసం పరితపించే బెస్ట్ లైఫ్ పార్ట్నర్ నాకన్నా నీకు. ఆలోచించుకో, నా ఫీలింగ్స్ అర్థం చేసుకో.
వేణు, గుడ్ మార్నింగ్ తాతయ్య.
Good morning.
Coffee తీసుకోండి. అరే, అది ఇవాల్టి పేపర్ తాతయ్య, వార్త.
ఈ ఇంటికి తగిన కోడలు దొరకటం కంటే మంచి వార్త ఇంకేముంటుందమ్మా? చూడమ్మా, నిన్ను మొట్టమొదటిసారి చూసినప్పుడు నా మనవడు తనకి నచ్చిన ఎవరో అమ్మాయిని తీసుకొచ్చాడనుకున్నాను. కానీ నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన వేళా విశేషం ఏమిటో గాని ఈ ఇంటికే కొత్త శోభ వచ్చిందమ్మా. మా ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టుంది. సంగీత
బ్రేక్ఫాస్ట్
సార్,
ఏమిట్రా గొంతు మార్చావా?
నేనా?
నీ అరుపుతో నా గుండె అయిపోయినట్టుంది.
ఇక్కడేం చేస్తారు సార్? లోపల పదండి, రెస్ట్ తీసుకోండి.
రెస్ట్ కాదు, అరెస్ట్. Don't touch me.
Sister, ఏంటిది?
చూడమ్మా,
24 గంటలు మంచానికి అంటు పెట్టుకుని ఉండటానికి ఆయనకేమైనా చెయ్యి విరిగిందా, కాలు విరిగిందా?
కాలు విరిగిందా?
అది కాదండి, డాక్టర్ గారు రెస్ట్ తీసుకోమన్నారు. డాక్టర్ చెప్పింది మెదడుకు టెన్షన్ ఉండకూడదని. అయినా లేచి నడవకపోతే బ్లడ్ సర్క్యులేట్ ఎలా అవుతుంది? తిన్నది ఎలా అరుగుతుంది?
తిన్నది ఎలా? అవునమ్మా, తిన్నది ఎలా అరుగుతుంది? నేను తింటున్నది ఇదిగో, ఇది ఇడ్లీ, ఇది వడ, ఇది బోండా, ఇది బజ్జి, ఇవి బూస్ట్, హార్లిక్స్, పాలు.
అది అవును, అంతే.
నువ్వేమైనా అనుకో.
మీ ఇష్టం.
మీకు అవన్నీ తినాలనుందా?
ఎవరు పెడతారమ్మా? మరి శత్రు సైన్యం?